Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. నాకు నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వెళ్తరకు వచ్చి డిసెంబర్ 29, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ ఏదైనా ఉందంటే అది సాహిల్ అప్లికేషన్ మనకు తెలుసు కదా. ఈ సాహిల్ అప్లికేషన్లో మరో రెండు కొత్త ఆన్లైన్ సర్వీసులు అయితే కనుక తీసుకోవడం జరిగింది. అందులో మొదటిది వచ్చి ఈ సాహిల్ అప్లికేషన్ ద్వారా హ్యూమన్ రైట్స్కి సంబంధించినటువంటి కంప్లైంట్స్ ఏదైనా ఉంటే ఇవ్వచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దానికి సంబంధించిన రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏదైనా ఉంటే అవి కూడా మనం అప్లోడ్ చేయొచ్చు. సో హ్యూమన్ రైట్స్కి సంబంధించినటువంటి ఏ కంప్లైంట్స్ ఉన్నా సరే సాహిల్లోనే ఇకపైన మనం అప్లోడ్ చేసుకోవచ్చు, ఆ అవకాశం ఏదైనా కల్పిస్తున్నారు. నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అంటే Public Authority for Civil Information ఉన్నారు కదా, సో వాళ్ళు తెలియజేస్తున్నారంటే కువైట్లో ఈ ప్రైవేట్ ప్రాపర్టీ కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారికి సంబంధించినటువంటి బిల్డింగ్స్లో ఎవరైతే నివాసితులు ఉంటారో వారి యొక్క చిరునామాల్ని తొలగించుకోవడానికి సాహిల్ అప్లికేషన్ ద్వారా వారికి వెసులుబాటు కనుక కల్పించారు. అంటే కువైట్లో ఎవరైతే ప్రైవేట్ బిల్డింగ్స్ని కలిగి ఉంటారు కదా, అందులో ఎవరైనా రెంట్కుంటారు. సో గతంలో అయితే కనుక ఆ రెంట్కున్న వాళ్ళు ఎవరైనా ఖాళీ చేసినా లేదంటే వాళ్ళు అక్కడ లేకపోయినా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వాలంటే డైరెక్ట్గా ప్యాసీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు వాళ్ళకి సాహిల్ అప్లికేషన్లోనే అవకాశం అయితే కల్పించారు. సో దీనికోసం వాళ్ళు ముందస్తుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, వాళ్ళ బిల్డింగ్ డీటెయిల్స్ అవన్నీ. దాని తర్వాత వాళ్ళు సాహిల్ అప్లికేషన్ ద్వారానే మా అపార్ట్మెంట్లో పలానా ఫ్లాట్లో పలానా వ్యక్తి ఉన్నారా లేదా అనేటువంటిది వాళ్ళే అప్డేట్ ఇవ్వచ్చు. సో ఈ వ్యక్తి లేరు, ఈ వ్యక్తి ఉన్నారు, సో వాళ్ళు లేకపోతే కనుక లేరు అని చెప్పేసి కనుక వాళ్ళు రిక్వెస్ట్ ఇచ్చినారంటే వాళ్ళ అడ్రస్ అనేది అక్కడ క్యాన్సిల్ అయిపోతుంది. సో ఈ విధంగా వాళ్ళకి వెసులుబాటు ఇవ్వడం జరిగింది. సో ఇది ముఖ్యంగా ఎవరైతే ఈ ప్రైవేట్ ప్రాపర్టీ కలిగినటువంటి వ్యక్తులు ఉంటారో, బిల్డింగ్ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళకి మంచి ఫెసిలిటీ అనమాట ఇది. సో ఇకపై నాకు తెలిసి చాలామందికి సంబంధించిన చిరునామాలు కూడా చాలా ఎక్కువగా క్యాన్సిల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గతంలో అయితే ప్యాసీ ఆఫీస్కి వెళ్ళి క్యాన్సిల్ చేయాల్సి వచ్చేది. దానివల్ల కొద్దిగా కొంతమంది ఆలోచించే వాళ్ళు, కొంతమందికి వెళ్ళకుండా ఎవరు వెళ్తారులే అని అయినా ఆలోచించే వాళ్ళేమో. కానీ ఇప్పుడు సాహిల్ అప్లికేషన్ ఫోన్ చేతిలోనే ఫోన్ ఉంటుంది కాబట్టి వెంటనే ఈ మా బిల్డింగ్లో పలానా వ్యక్తులు లేరు అని చెప్పేసి వెంటనే క్యాన్సిల్ చేయడానికి కూడా అవకాశాలు అయితే కనుక ఉంటాయి. సో ఏదైనప్పటికీ సాహిల్ అప్లికేషన్ ద్వారా ఈ రెండు కొత్త సర్వీసులు అయితే కనుక తీసుకొచ్చారు. కువైట్లోని సూక్ ముబారకియాలో ఉన్నటువంటి చేపల మార్కెట్ ఏదైతుందో ఆ మార్కెట్ని అక్కడి నుంచి వేరే ప్లేస్కి తరలిస్తారు అనేటువంటి సమాచారం అయితే కనుక అందుతుంది. అయితే ఇది ఎప్పుడు తరలిస్తారు, దానికి సంబంధించిన డేట్ ఏమిటి, వీటన్నిటికి సంబంధించిన సమాచారం అయితే ఇంకా పూర్తిగా మనకి తెలియాల్సి ఉంది. కువైట్లోని సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అయితే కనుక ప్రచారంలోకి వస్తున్నాయి, పెట్రోల్ ధరలు పెరగనున్నాయి అని చెప్పేసి. అయితే కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ తెలియజేస్తుంది, ఈ గ్యాసోలిన్కి సంబంధించిన అంటే ఈ పెట్రోల్కి సంబంధించిన ధరలు ఏవైతే ఉన్నాయో అవి యథావిధిగా ఉంటాయి. మార్చి 31 వరకు ఎలాంటి మార్పులు ఉండవు. ఇప్పుడు ఏవైతే ధరలు ఉన్నాయో ఆ ధరలు అలాగే కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కువైట్లో ఎవరైతే నివాస అనుమతులు కలిగి ఉంటారో, అంటే ఎవరికైతే అకామాలు కలిగి ఉంటారో అలాంటి వారు కువైట్ నుంచి విదేశాలకు వెళ్ళిన తర్వాత వాళ్ళు గరిష్టంగా ఎన్ని రోజులు ఉండొచ్చు అనే దాని గురించి గవర్నమెంట్ మరోసారి క్లారిటీ ఇచ్చింది. సో కువైట్లో నివాస అనుమతులు కలిగిన వాళ్ళు బయట దేశాల్లో గరిష్టంగా 6 నెలల వరకు మాత్రమే ఉండడానికి అవకాశం ఉంటుంది. 6 నెలలు దాటితే వారి యొక్క నివాస అనుమతులు అనేది క్యాన్సిల్ అవుతాయి, అంటే అకామా అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుందని చెప్పేసి అంటున్నారు. అయితే వారిలో కొంతమందికి మాత్రం వెసులుబాటు కల్పించడం జరిగింది. అది ఎవరికంటే ఇన్వెస్టర్స్, అంటే పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి, అలాగే ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే సొంత ఆస్తులను కలిగి ఉంటారో అలాంటి వారికి, అలాగే కువైట్ మహిళల యొక్క పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈ 6 నెలల నిబంధన అనేటువంటిది వర్తించదు. మిగతా వాళ్ళందరికీ కూడా 6 నెలల నిబంధన అయితే వర్తిస్తుంది. అయితే గృహ కార్మికులకు మాత్రం ప్రత్యేకం. గృహ కార్మికులకు మాత్రం 4 నెలలు మాత్రమే పరిమితి. 4 నెలల కన్నా ఎక్కువ ఉండడానికి లేదు వాళ్ళకి. 4 నెలల లోపు వాళ్ళు రావాల్సి ఉంటుంది. 4 నెలలు దాటితే వాళ్ళ అకామా అయితే క్యాన్సిల్ అవుతుంది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో 4 నెలల కన్నా ఎక్కువ ఉండాలి అనుకుంటే ముందస్తుగా వాళ్ళ కపిల్ ఎగ్జిట్ పర్మిట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో గృహ కార్మికులకు మాత్రం 4 నెలలు, మిగతా వాళ్ళందరికీ కూడా 6 నెలలు. ఇది గవర్నమెంట్ మరోసారి ఈ సమాచారాన్ని తెలియజేసింది. కువైట్కి సంబంధించినటువంటి భద్రతాధికారులు అమ్గారా ప్రాంతంలో ఇవాళ తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా భారీగానే ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. పలువురిని అదుపులోకి తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సుమారుగా 31 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేశారు. అలాగే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినట్టు ఒక 20 మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి ఒక వెహికల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దొంగతనం కేసులో ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అలాగే మాదిరివేల కేసులో కూడా కొంతమందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్ నుంచి మీరు బయట దేశాలకు వెళ్ళడానికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటున్నారా? అయితే తప్పనిసరిగా మీరు మీకు సంబంధించినటువంటి పర్సనల్ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేటువంటిది ఒరిజినల్ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి డీజీసీ వాళ్ళు అయితే కోరుతున్నారు. ఎందుకంటే చాలామంది కొన్ని ఫేక్ డీటెయిల్స్ అయితే ఇస్తున్నారంట. అలా కాకుండా మీకు సంబంధించిన ఒరిజినల్ కాంటాక్ట్ డీటెయిల్స్ అంటే మీ ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి వగైరా, ఇంటి చిరునామా ఇవన్నీ ఉంటాయి కదా. సో అలాంటివన్నీ కూడా ఒరిజినలే సబ్మిట్ చేయండి అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు.
కువైట్లో మత్తు పదార్థాలు కలిగి ఉన్నందుకు గాను ఒక ముగ్గురిని అదుపులో తీసుకోవడం జరిగింది భద్రతా అధికారులు. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లోని ఫహేల్ ప్రాంతంలో పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తున్నటువంటి భద్రతా అధికారులకి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించడంతో అతని దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. అయితే అతను అతని దగ్గర ఉన్నటువంటి ఒక బ్యాగ్ని కింద పడేసి పారిపోవడానికి ప్రయత్నం చేశారు. భద్రతా అధికారులు ఆ బ్యాగ్ తీసి చూడగా అందులో మాదకద్రవ్యాలు ఉన్నాయి. దాంతో ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరం చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అలాగే జహరా ప్రాంతంలో కూడా పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తున్న సమయంలో అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తుల్ని తనిఖీ చేసి చూడగా వారి దగ్గర కూడా మాదకద్రవ్యాలు లభించాయి. వారిని కూడా అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లో భారతీయ చిత్రోత్సవం 2025ని ప్రారంభించారు. కువైట్ ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం యొక్క అంబాసిడర్ అయినటువంటి పరిమిత త్రిపాఠి గారు, అలాగే కువైట్కి సంబంధించినటువంటి ఆర్ట్స్ అసోసియేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క సహకారంతో ఈ కువైట్లో ఉన్నటువంటి ఈ ఆర్ట్స్ అసోసియేషన్ సంబంధించినటువంటి థియేటర్ ఏదైతే ఉందో అందులో 2 రోజుల పాటు మన భారతదేశానికి సంబంధించిన కొన్ని ప్రముఖమైనటువంటి చిత్రాలని ప్రదర్శించడం జరుగుతుంది. అందులో మొదటి రోజు వచ్చి జిందగీనా మిలేగా దుబారా ఈ సినిమాని ఇతనిగా ప్రదర్శించడం జరుగుతుంది. దాని తర్వాత రెండో రోజు వచ్చి త్రిబుల్ ఆర్ మరియు ఇంగ్లీష్ వింగ్లీష్ ఈ చిత్రాలను ఇతనిగా ప్రదర్శించడం జరుగుతుంది. చిత్రం అనేటువంటిది ఒక సాంస్కృతిక వంతెన అనేసి పరిమిత త్రిపాఠి గారు తెలియజేశారు. సో ఏదైనప్పటికీ 2 రోజుల పాటు కువైట్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి చిత్రాలను ఏదైనా ప్రదర్శించడం జరుగుతుంది. సో మొదటి రోజు ఒకటి, రెండో రోజు అయితే ఒక 2 సినిమాలు ఉన్నాయి. ఇంకా వేరే సినిమాలు కూడా ప్రదర్శిస్తే ప్రదర్శించవచ్చు బహుశా. సో ఏదైనప్పటికీ అందులో మన తెలుగు సినిమా కూడా ఒకటి ఉంది, త్రిబుల్ ఆర్. ఎంత ప్రాముఖ్యత సంపాదించిందో మీకు అందరికీ తెలిసిందే ఆ సినిమా. ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల ఏర్పాటుకి కేబినెట్ ఆమోదమైతే కనుక తెలిపింది. మార్కాపురం మరియు పోలవరం ఈ 2 కొత్త జిల్లాలను అయితే ఏర్పాటు చేసింది. సో ఆల్రెడీ 26గా ఉన్నటువంటి జిల్లాలు ఇప్పుడు 28 కానున్నాయి. అయితే ప్రస్తుతానికి అన్నమయ్య జిల్లా ఏదైతే ఉందో ఆ అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని మదనపల్లికి మార్చడం జరిగింది. అంటే జిల్లా పేరు అయితే కనుక అన్నమయ్య జిల్లానే, కాకపోతే కేంద్రం మాత్రం రాయచోటి నుంచి మదనపల్లికి మార్చడం జరిగింది. అంటే అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లి అయితే కనుక ఉండనుంది. అలాగే కొన్ని ప్రదేశాలు అయితే కనుక అంటే కొన్ని ప్రాంతాలని జిల్లాలకి డివైడ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇంతకుముందు అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రైల్వే కోడూరు, రాజంపేట ఏవైతున్నాయో వాటిని కూడా డివైడ్ చేశారు. రైల్వే కోడూరు నుంచి తిరుపతి జిల్లాలో కలపడం జరిగింది. రాజంపేట నుంచి కడప జిల్లాలో కలపడం జరిగింది. ఎందుకంటే అక్కడ స్థానికుల యొక్క కోరిక మేరకు ఆ విధంగా వాళ్ళని కలపడం జరిగింది. సో ఏదైనప్పటికీ అన్నమయ్య జిల్లా యొక్క కేంద్రం వచ్చి అంటే అన్నమయ్య జిల్లా మాత్రమే ఉంటుంది. ఆ అన్నమయ్య జిల్లా యొక్క కేంద్రం మాత్రం మదనపల్లి, అంటే క్యాపిటల్ మాత్రం మదనపల్లిగా ఉండనుంది. ఇంకా మార్కాపురం అలాగే పోలవరం ఇవి మాత్రం కొత్తగా 2 జిల్లాలుగా అయితే కనుక ఏర్పడనున్నాయి. సో మొత్తం మీద మన ఆంధ్రప్రదేశ్లో ఇకపైన 28 జిల్లాలు ఉండనున్నాయి. కువైట్లోని ఒక ప్రముఖ కార్గో సంస్థలో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. చాలా మంచి జీతం అయితే కనుక ఇస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే సూన్ వీసా కలిగి ఉండాలని చెప్పేసి అంటున్నారు. సో మీలో ఎవరైనా సరే సూన్ వీసా కలిగి ఉండి డ్రైవర్ పని కావాలనుకుంటే మీకు డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళి జాయిన్ అవ్వచ్చు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 291 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం భారీగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్నటువంటి సూకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ఉండగా వస్తువుల రూపంలో ఉన్నటువంటి బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నిన్నటికి ఇవాళకి 1 దినారు 752 పిల్స్ తగ్గడంతో 39 దినార్ల 378 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 42 దినార్ల 942 పిల్స్గా ఉంది. సో బంగారం ధర నిన్నటికి వాళ్ళకి ఒక్క రోజులోనే 1 దినారు 752 పిల్స్ అయితే కనుక తగ్గింది. సో ఎవరైనా బంగారం కొనాలనుకున్న వాళ్ళు ఉంటే కనుక ప్రస్తుతానికి కొనుక్కోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఒక్కసారిగా దినారు 750 పిల్స్ అయితే కనుక తగ్గింది. సో మళ్ళీ పెరిగేదానికి అవకాశాలు అయితే కనుక ఉంటే ఉండొచ్చు, లేదంటే తగ్గితే తగ్గచ్చు, కానీ ఏది కన్ఫామ్గా చెప్పలేం మనం. ఎందుకంటే బంగారం ధరలు ఈ మధ్యలో మీరు చూస్తున్నారు కొద్దిగా హెచ్చు తగ్గులు అయితే కనుక వస్తున్నాయి, కొద్దిగా తగ్గుతుంది మళ్ళీ పెరుగుతుంది, కానీ యావరేజ్ పైన మాత్రం పెరుగుతూనే ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
మనలో చాలా మంది యువకులు అనుకునే ఒక పొరపాటు, యువకులకు హెల్త్ ఇన్సూరెన్స్ అవసరం లేదు అని. ఆరోగ్య సమస్యలు వయసు చూసి రావు. 20లో ఉన్న వారికి కూడా యాక్సిడెంట్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ లేదా కోవిడ్ లాంటి అనుకోని సమస్యలు రావచ్చు. మరియు లైఫ్ స్టైల్ డిసీజెస్ ఈ రోజుల్లో యువకులకు కూడా షుగర్, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. అంటే ఆరోగ్యానికి రిస్క్ ఏ వయసుతోనూ సంబంధం లేదు. ఇంకో ముఖ్యమైన కారణం, మీరు చిన్న వయసులోనే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ప్రీమియం తక్కువగా ఉంటుంది. అలాగే pre existing diseases waiting period కూడా మీరు హెల్తీగా ఉన్నప్పుడే పూర్తవుతాయి. ఆ తర్వాత నిజంగా అవసరం వచ్చినప్పుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా సులభంగా వాడుకోవచ్చు. అందువల్ల గుర్తుంచుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ వయసుతో సంబంధం లేదు, అవగాహనతో సంబంధం ఉంది. మీ భవిష్యత్తు ఆరోగ్య భద్రత కోసం ఆలస్యం చేయకుండా ఈ రోజే ఒక కవర్ తీసుకోండి.